Rajanna Sircilla జిల్లా vemulawada పట్టణంలోని మహాత్మా జ్యోతిబాపులే రెసిడెన్షియల్ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న aswitha 10వ తరగతి ఫలితాల్లో 9.8 GPA సాధించింది. ఈ నేపథ్యంలో local18 special story.
నా పేరు aswitha, మా డాడీ పేరు వీరయ్య, మాది మామిడిపల్లి. నేను vemulawada ఎంజేపీ రెసిడెన్షియల్లో చదువుకున్నా. నాకు 9.8 GPA వచ్చింది. యాక్చువల్గా నేను ఎక్స్పెక్ట్ చేసింది 10, బట్ అనుకోకుండా ఇంగ్లీష్లో పోయింది. మా స్కూల్లో మాకు ఎక్కువ ఎక్కువ టైం స్టడీకే ఉండేది. స్టడీ అవర్స్ కానీ చాలా టెస్ట్లు జరిగినాయి మాకు, ఇంటెన్సివ్స్ అని, ప్రీ ఫైనల్స్ అని. మేడమ్స్, పేరెంట్స్ చాలా మోటివేట్ చేసి, మా శిర్ష మేడం వాళ్ళు చాలా మోటివేట్ చేసారు. ప్రిన్సిపల్ మేడం ఎట్లా అంటే మంచిగా అన్నీ చెప్పేవాళ్ళు, ఏదైనా ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేసేవాళ్ళు. ఇంకా ఇంటి దగ్గర కూడా మా పేరెంట్స్, మా డాడీ, మా మమ్మీ చాలా సపోర్ట్ చేసి, ఇంకా మా అన్నయ్య చాలా మోటివేట్ చేసారు. నేను ఫిఫ్త్లో వెళ్ళిన ఎంజేపీకి. ఎడ్యుకేషన్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా అలా చదువుకోవాలనుకుంటున్నా. ఇంకా 10 GPAs కూడా వచ్చినాయి మా స్కూల్లో, బట్ నాకు మిస్ అయింది. నేను నెక్స్ట్ పాలిసెట్లో త్రిబుల్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా మాకు ఎడ్యుకేషన్ కాకుండా స్పోర్ట్స్ కూడా జరుగుతాయి. నేను ఖమ్మం, వరంగల్ ఇవన్నీ వెళ్ళి ఆడినాం. ఇంకా సర్టిఫికేట్స్ కూడా వచ్చినాయి. ఇంకా ఫుడ్ కూడా బాగుంటుంది, మంచిగా ఉంటుంది స్కూల్. ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్లో కూడా చాలా చాలా మోటివేట్ చేస్తారు మేడమ్స్, పీటీ మేడం కానీ చాలా మోటివేట్ చేస్తారు. ఎడ్యుకేషన్కి ఎంత ప్రియారిటీ ఇస్తే మిగతా వాటికి కూడా అంతే ప్రియారిటీ ఇస్తారు. మార్నింగ్ 5కి స్టార్ట్ అవుతాయి స్టడీ అవర్స్, నైట్ 10 దాకా. ఎవ్రీ మినిట్ మేడం మాతోనే ఉంటారు. ఏ డౌట్ అని అడిగినా క్లారిఫై చేస్తారు, ఏ విసిగించుకోకుండా మంచిగా చెప్తారు. ఇంకా మా ప్రిన్సిపల్ మేడం అయితే చాలా మోటివేట్. ఇంకా మాకు స్పెషల్గా మోటివేషన్ క్లాసెస్ కూడా జరిగినాయి, మోటివేట్ చేసారు. ప్రైవేట్ స్కూల్స్ కంటే మా స్కూల్ బెటర్ ఉంటుంది. ఎందులో స్పోర్ట్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, ఎందులోనైనా వాళ్ళకంటే కూడా మా స్కూల్లో స్టూడెంట్స్ మంచిగా ఉంటారు. ఎందులోనైనా అన్నిట్లలో పార్టిసిపేట్ చేస్తారు. ఇంకా ఫెసిలిటీస్ కూడా అన్నీ బాగుంటాయి, ఎడ్యుకేషన్, ఫుడ్ అన్నీ. ఇంకా మాకు గ్రౌండ్ జరుగుతుంది డైలీ 4కి.
అంటే ఎన్ని రోజుల నుంచి ప్రిపరేషన్ చేశారు?
మేము సంక్రాంతి అప్పటి నుండి స్టార్ట్ చేసినాం ఎక్కువ చదవడం. ఇక అప్పటి నుండి డైలీ సంక్రాంతి నుండి ఎగ్జామ్స్ జరిగేదాకా డైలీ 5కి స్టార్ట్ స్టడీ అవర్స్. ఇంకా మాకు ఇంటెన్సివ్స్ జరిగినాయి. ప్రతి సబ్జెక్ట్ సపరేట్ సపరేట్ లెసన్స్ తీసుకొని ఒక్కొక్క టెస్ట్ పెట్టిరు. అవి అయిపోయిన తర్వాత ప్రీ ఫైనల్స్ జరిగినాయి. ప్రీ ఫైనల్స్ తర్వాత గ్రాండ్ టెస్ట్ జరిగినాయి. చాలా టఫ్ ఉంటుండే పేపర్స్. ఈ బోర్డుతో కంటే అవి బాగా టఫ్ ఉండే, కానీ అన్నీ మంచిగా రాసినాం, మంచిగా వచ్చినాయి.
ఇప్పుడు 98 9.8 వచ్చింది కదా, ఎట్లా ఫీల్ అవుతుంది?
హ్యాపీగానే ఉంది, బట్ 10 రాలేదని కొంచెం కొంచెం
Okay.